కార్తీక ఏకాదశి రోజున ఆ శివుణ్ణే కేశవునిగా అలంకరించి పూజలు చేసినటువంటి దేవాలయం ఎక్కడుందో మీకు తెలుసా? సైదాబాదులోని రెడ్డి బస్తీలో గాంధీ బొమ్మ దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈ శివకేశవుల పూజ అనేది జరిగింది. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని అక్కడున్న శివలింగానికి రోజు ఒక రూపాన్ని అలంకరిస్తూ పూజలు చేస్తున్నారు అక్కడి దేవాలయానికి సంబంధించినటువంటి పూజారి గారైనటువంటి చాగంటి రామలింగేశ్వర శర్మ గారు. మరి ఈ కార్తీక మాసంలో శివకేశవులను పూజించడానికి గల కారణము ఏంటో తెలుసా? శివకేశవుల అభేదాన్ని చాటి చెప్పడం మరియు ఈ మాసం ఇద్దరు పరమేశ్వరులకు అత్యంత ప్రీతికరమైనది కావడమే. అభేద భావన అంటే యూనిటీ ఆఫ్ గాడ్స్. శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివ అనగా విష్ణువు హృదయంలో శివుడు, శివుడి హృదయంలో విష్ణువు ఉంటారు. అంటే ఈ మాసంలో వీరిద్దరిని కలిపి పూజిస్తే మోక్షం లభిస్తుందని నమ్మకం. ఈ కార్తీక మాసం శివుడికి విష్ణువుకు ఇద్దరికీ కూడా చాలా ఇష్టమైన నెల. ఈ నెలలో చేసే పూజలు కానీ, వ్రతాలు కానీ, దాన ధర్మాలు కానీ, దీపారాధనలు కానీ విశేషమైన పుణ్యఫలాలను ఇస్తాయి. కార్తీక మాసంలో శివ విష్ణువులను పూజించిన వారికి గ్రహదోషాలు ఉండవని, సకల పాపాలు నశించి సుఖ సంతోషాలు, ఐశ్వర్యం మరియు మోక్షం లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాసంలో దీపాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. శివాలయాలలో, విష్ణు ఆలయాలలో తులసి మొక్క వద్ద దీపాలు వెలిగించి నదులలో దీపాలను వదలడం వల్ల గొప్ప ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి ఈ మాసంలో ఈ వీడియో చూసి ఆ శివకేశవుల దర్శనాన్ని చేసుకుని భక్తి శ్రద్ధలతో పూజించి ఒక చిన్న కామెంట్ పెట్టి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలవండి. అంతేకాకుండా మీరంటే ఎవరికి ఇష్టం ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.